అనుమతుల్లేవ్, అడిగేటోళ్లు లేరు, ఇంకేముంది, గుట్టలను తవ్వేస్తున్నారు. లక్షల విలువ చేసే మట్టిని దోచుకెళ్తున్నారు. ఇలా అక్రమార్కులకు మట్టి వ్యాపారం కాసుల వర్షం కురిపిస్తున్నాయి. మట్టి మాఫియాపై S K eight news special story. Medchal జిల్లా కీసర మండలంలోని బోగారం క్రషన్ మిషన్ కి వెళ్లే దారిలో అధికారుల అండదండలతో వాల్టా చట్టానికి తూట్లు పొడుస్తూ మట్టి మాఫియా రెచ్చిపోయి తమ అక్రమ మట్టి దందాను మూడు పువ్వులు ఆరు కాయలుగా యథేచ్ఛగా నిర్వహిస్తున్నారు. కీసర, బోగారం గ్రామాల్లో మట్టి మాఫియా ప్రభుత్వ భూములు, అసైన్ భూములు, చెరువులు, కుంటల్లో నుంచి కోట్లాది రూపాయల విలువ చేసే మట్టిని తరలిస్తూ ప్రభుత్వ నోట్లో మట్టి కొడుతున్నారు. మట్టిని కాపాడాల్సిన మైనింగ్ అధికారులు పట్టించుకోకపోవడంతో యథేచ్ఛగా తరలిస్తున్నారు. టిప్పర్కు ఐదు వేల నుంచి ఏడు వేల వరకు వసూలు చేస్తున్నారు. ట్రాక్టర్కు వెయ్యి నుంచి రెండు వేల వరకు వసూలు చేస్తున్నారు. అక్రమంగా మట్టి రవాణా చేసే వారిని ఇప్పటికైనా అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాలి. మరి.
పోతుంటా మట్టి తీసి మొత్తం నీళ్ళు నీళ్ళు జమ అయినాయి వర్షానికి.
అగో ఆడ అగో అంత ఫస్ట్.
మట్టి ఏం చేయలేదు సార్. ఈ ఈ నీళ్లు జాల్పొలం కాదు సార్. ఈ కంకర మిషన్ వాడు పైప్ వేసాడు, పెద్ద ప్రాబ్లం అయింది.
ఉమ్.
మొన్న రెండు రోజుల కిందనే ఆ నీళ్ళు అన్నీ అవి
ఇవన్నీ అదేనా?
సరే, ఇవంతా వదిలే.
నిండిపోయినాయి సార్.
అగో దాని అవతల ఎట్లా తీసుకుని మళ్ళీ రోడ్ చేసి మట్ట ఆ మూల దాకా ఉంది. ఒకసారి వేరే పోయి అర్థం నీకే తెలుస్తుంది. చూడండి సార్, అదొక
అవన్నీ ఎవరు తీసారు మట్టి?
అది మా తమ్ముంది సార్, నాది కాదు, కృష్ణ.
ఉమ్. ఏం పేరు మీ పేరు?
నా పేరు గణేష్.
గణేష్. ఎంత సర్వే నెంబర్ అది?
Forty two forty two
Forty two A. ఎన్ని ఎకరాల భూమి ఇది మీది?
మా ముగ్గురు అన్నదమ్ములు సార్. మా ఆరు ఎకరాలు బిట్టు మొత్తం ఈ దాకా గుట్ట.
అక్కడ వరకే బార్డర్ అనుకుంటా కదా, బార్డర్ అక్కడ వరకే కదా.
ఏం సార్? చించెట్ బార్డర్ సార్.
ఉమ్. ఇటు ఎందుకు సాఫ్ చేస్తారు మరి?
ఇక గుట్టుండే సార్, ఇంతవరకు గుట్టుండే.
అదే దీనికి ఎవరు అంటే ఎవరు ఎవరు ఇచ్చారు పర్మిషన్ గుట్టా సాఫ్ చేయమని?
నేనే లెవెల్ పొక్కలు పొక్కలు పెట్టుకొని గుట్టలు తీసి లెవెల్ చేసుకుందామని నేనే అనుకున్నాను సార్.
ఎందుకు సార్ చెప్పిరా? ఎంఆర్ఓ గారికి పర్మిషన్ తీసుకురా?
చెప్పలేదు సార్, చెప్పలేదు సార్.
కలెక్టర్ గారికి పర్మిషన్ తీసుకురా? మరి ఎవరు తీసుకుని సార్ పర్మిషన్? ఎవరు పర్మిషన్ తీసుకున్నారు సార్ మీరు?
గుళ్ళు తీసుకొని పొక్క తీసుకొని లెవెల్ చేసుకుందామని అనుకున్నాం సార్. అట్లా ఎవరి పని ఎవరిని అడగాలి,
అంటే మీ పొలంలో కలుపుకేసుకొని దున్నుకుందామనా? అంతే కదా,
లెవెల్ చేసుకుంటే దున్నుతుంది అంతే కదా సార్.
అంతే కదా.
తోటనే ఏదో నిమ్మ ఏదో తోట ఏదో తోట పెట్టుకుందామని చెప్పేసి గుట్ట ఉండే గుట్ట గుట్టలు చేయరాదు,
అంటే మీ భూమి కాదు అయినా దున్నుకోవచ్చు. అదే మీ భూమిలో మీరు దున్నుకోండి సార్, తప్పులేదు. కానీ ఇది ప్రభుత్వ స్థలం కానీ అన్యాయం అంటే ఖాళీగా ఉంటే భూమి మాత్రం ఉండొద్దు. గుట్టలు ఉంటే ఖాళీ చేసుకొని దున్నుకోవాలి, అంతేనా?
దున్నరాకుండా ఉండే సార్. గుట్ట లేకుండా లెవెల్ చేసుకొని
మీ భూమి మీరు దున్నుకుంటారు, పండించుకుంటారు, హాయిగా సంతోషంగా ఉంటారు.
చేసుకుందామని చెప్పేసి. మాదే సార్ ఇది, మా దాంట్లోనే ఉంది సార్ ఇది,
ఏ ఏం దాకా ఉంది మీ భూమి?
ఇక్కడ దాకా ఉంది సార్.
రోడ్డు కూడా మా మా దాంట్లోనే ఉంది.
ఈ హైట్ ఉండే మొత్తం. మనం అప్పుడు వచ్చినప్పుడు ఈ హైట్ ఉండే, చెట్టు కాడికి లెవెల్ ఉండేది. గుండ్లు రాళ్ళు మొత్తం తీసి ఇంత డౌనల్ చేసారు.
పెద్ద గుట్ట ఉండే సార్.
మట్టి అమ్మి మొత్తం డౌనల్ చేసారు.
మట్టి అంతా ఆ విధంగా అమ్ముకున్నారా?
మట్టి మేము ఎందుకు అనుకుంటాం సార్?
మరి ఏం చేయండి మట్టి?
మట్టి ఏమి అమ్ముకోలేదు సార్.
అదే సార్, మట్టి ఎటు పోయింది సార్ అంటున్నాను. నేనేమంటున్నాను సార్ మరి
లెవెల్ చేసుకుంటు లేవు, మా మట్టి కుప్పలకి ఇట్లా పోసుకొని లెవెల్ చేపిస్తున్నాం సార్.
ఇది ఎంత హైట్లో మట్టి తీసారు కదా సార్, ఇంత హైట్లో కనిపిస్తుంది మట్టి.
అదే సార్, మా మడి ఉంది కదా సార్, ఆ మడి లెవెల్ చేసుకుందామని చెప్పేసి,
ఉం. ఇది హైట్ ఉండే కదా సార్, మట్టి కిందికి అయింది మీకు, హైట్లో ఉండే కదా ఇది.
మడి లెవెల్ చేసుకుందామని చెప్పేసి లెవెల్ చేయించుకుంటున్నాను
ఈ
సరే, మీ మాడే
సార్.
మట్టి అంతా ఏమైంది సార్ అని అడుగుతున్నా.
అదే హైట్.
ఆ మడి ఉంది కదా సార్, ఇప్పుడు వరి వరిసేను వేసినాం కదా సార్,
ఇది ఎట్లా డౌన్ అయింది మళ్ళీ రోడ్డు?
నేను ఏమంటాను సార్, ఈ లెవెల్ ఉండాలి కదా, ఇది ఎంత డౌన్ అయింది కదా, ఇక్కడ ఇక్కడ ఎందుకు తీసారు సార్ అంటున్నా.
కుక్కలు తీసేసి గుండ్లు వేసినాం సార్, అంతే.
ఉం.
మట్టి ఎటు పోయింది సార్? అది ఆ తీసిన మట్టి ఎక్కడ పోయింది?
మట్టి మాత్రం మేము అమ్ముకోలేదు సార్.
గుండ్ల మీద పొలం చేస్తారా సార్?
గుండ్లు పొక్కది ఇప్పుడు పొక్క తీసి గుండ్లు వేసినాం చూడండి చూడండి సార్.
మీరు గుండ్లు వేస్తారు కదా సార్, గుండ్ల మీద పొలం చేయొచ్చా అంటున్నాను.
ఇప్పుడు పొక్క తీసి గుండ్లు వేసినాము, మట్టి పక్క వేసినాం, మళ్ళీ నేర్చుకుంటున్నాం.
ఓకే సార్, నేను ఎంఆర్ఓ గారికి ఇన్ఫర్మేషన్ ఇస్తాను, వాళ్ళు వచ్చి మాట్లాడుకో, మాకు సంబంధం లేదు కానీ వాళ్ళు చెప్తాను, సార్కి చెప్తాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.